హైదరాబాద్ లక్డీకాపూల్లో రవీంద్ర భారతిలో అఖిల భారత విశ్వకర్మ మహాసభ మహిళల ఆధ్వర్యంలో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు జగన్నాథం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా విశ్వబ్రాహ్మణ మహిళలు అందరూ కూడా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి బతుకమ్మ ఆడుతూ ఆనందం వ్యక్తం చేశారు. దాదాపు వంద మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఉయ్యాలో పెళ్లి ఓరి అలా చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో ఉయ్యాలో చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో ఉయ్యాలో పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో ఉయ్యాలో పెద్ద బొమ్మల పెళ్లి ఉయ్యాలో చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో.
బతుకమ్మ సంబరాలు బతుకమ్మ సంబరాలు రవీంద్ర భారతి లోపలనే జరపడం జరిగింది.
అఖిల భారత విశ్వకర్మ మహాసభ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. మా యొక్క సంఘం తరపు నుంచి ఈ రోజు ఈ యొక్క రవీంద్ర భారతిలో ఈ బతుకమ్మ ప్రోగ్రాం ఏర్పాటు చేసినాము. దీంట్లో మా వాళ్ళు చాలా మంది పాల్గొన్నారు. మాకెంతో సంతోషంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క ఈ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించినందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు సంస్కృత శాఖ మంత్రి మన జూపల్లి కృష్ణారావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం మాకు కల్పించినందుకు ప్రభుత్వానికి, ప్రజానికానికి అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
వాళ్ళు ఎంతమంది పాల్గొన్నారు అన్న ఈ బతుకమ్మ ఉత్సవాలలో?
మా మా తరపు నుంచి ఎనభై మంది పాల్గొన్నారు.
అన్న.
అవును, సిటీ మేము కల్వకుర్తి నుంచి వచ్చామండి.
ఓకే.
ఈరోజు రవీంద్ర భారతి లోపట అఖిల భారత విశ్వకర్మ మహాసభ మహిళా సోదరుల మహిళల ఆధ్వర్యం లోపట ఇక్కడ బ- బతుకమ్మ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే పోయిన సంవత్సరం కూడా ఇక్కడ రవీంద్ర భారతిలోనే జరుపుకున్నాము. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి విశ్వబ్రహ్మణ మహిళలు కావాలని ఈ సంవత్సరం కూడా మనము గొప్పగా చేసుకోవాలనే బతుకమ్మ సంబరాలు జరుపుకోవాలనే ఉద్దేశంతో మరి ఈరోజు బతుకమ్మ సంబరాలలో పాల్గొన్నందుకు వారికి, మహిళలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మహిళలు డిస్టిక్లలోకి వెళ్ళి, మండలాలకు వెళ్ళి వచ్చినందుకు వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ బతుకమ్మ సంబరాలలో పాల్గొన్నందుకు మా రాష్ట్ర కమిటీ నుంచి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై విశ్వకర్మ.
అమ్మవారి ఆశీస్సులు అమ్మవారి ఆశీస్సులు అందరికీ. ఉమ్, ఉమ్.